తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పీసీసీ పదవికి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. కానీ కొత్త పీసీసీ ఎవరు, మళ్ళీ కొత్త పీసీసీ పదవిలో ఎవరు కూర్చోబోతున్నారు, ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ లెక్క ఎవరు వ్యవహరించబోతున్నారు, ఎవరు కీలకమైనటువంటి పాత్రలో కూర్చోబోతున్నారు అనేటటువంటి కోణాలు వినబడుతున్నటువంటి పరిస్థితి. ఈ పీసీసీ పదవి కోసం అనేక రకాలుగా అనేక మంది నాయకులు రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు మధు యాస్కి గౌడ్ ఉన్నాడు, తర్వాత జగ్గారెడ్డి ఉన్నారు, తర్వాత జానారి, అనేకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఎవరికి పీసీసీ పదవి ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. మహేష్ కుమార్ గౌడ్ కూడా ఉన్నాడు, బల్మూరి వెంకట్ ఉన్నారు, తర్వాత ఇక్కడ సీతక్క కనబడుతున్న పరిస్థితి, రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భట్టి విక్రమార్క, ఇలా మాట్లాడుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు, సీనియర్ నేతలు అనేక మంది పీసీసీ పదవి కోసం వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. టీపీసీసీ తో తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులుగా ఎవరు వ్యవహరించబోతున్నారు అనేటటువంటి ఒక చర్చ పూర్తి స్థాయిలో నడుస్తున్నటువంటి పరిస్థితి. అంతకంటే ముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే ఒకానొక టైంలో సరే దుబ్బాక ఉప ఎన్నికలు కానివ్వండి, హుజురాబాద్ ఉప ఎన్నికలు కానివ్వండి, లేకపోతే మునుగోడు ఉప ఎన్నికలు కానివ్వండి, అసలు ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అనేది లేనే లేదనుకున్నాం. అంతెందుకు హుజురాబాద్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికలు ఈటల రాజేందర్ని కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు గెట్టేస్తే బయటికి పంపిస్తే, నువ్వు మా పార్టీలో వద్దు, నువ్వు అనేకమైనటువంటి అవినీతికి పాల్పడ్డావు, నువ్వు వెళ్ళిపోమంటూ ఈటల రాజేందర్ని బయటికి పంపిస్తే, ఈటల రాజేందర్ భారతీయ జనతా పార్టీ నుండి ఆయన పోటీ చేసినటువంటి నేపథ్యంలో అక్కడ హుజురాబాద్కి సంబంధించిన విషయంలో అక్కడ revanth reddy సారు పీసీసీకి ఉన్నటువంటి నేపథ్యంలోనే ఎవరిని బల్మూర్ వెంకట్కి టికెట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ పార్టీ నుండి బల్మూర్ వెంకట్కు కేవలం పెద్ద పార్టీ జాతీయ పార్టీకి 5,000 ఓట్లు వచ్చినాయి ఏడా హుజురాబాద్కి సంబంధించిన ఉప ఎన్నికలలో. తర్వాత ఇదే సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ మునుగోడుకు సంబంధించినటువంటి ఉప ఎన్నికలలో పాల్వాయి గోవర్ధన్ రెడ్డి వాళ్ళ బిడ్డ పాల్వాయి స్రవంతికి టికెట్ ఇస్తే పాల్వాయి స్రవంతి కేవలం 50,000 ఓట్లు ఏదో వచ్చినాయి అనే చర్చ వినబడ్డది. అంటే ఒకానొక టైంలో కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో కనుమరుగైపోయింది, కాంగ్రెస్ పార్టీ ఖతమైపోయింది అనేటటువంటి నేపథ్యంలోనే ఎప్పుడైతే రేవంత్ రెడ్డికి పీసీసీ పదవి ఇచ్చిరో, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉన్నటువంటి పీసీసీ పదవిని revanth reddy చేతిలో ఎప్పుడైతే పెట్టేటటువంటి ప్రయత్నం చేసిరో revanth reddy మొత్తం కాంగ్రెస్ పార్టీని ఉవ్వెత్తున పైకి లేపేటటువంటి ప్రయత్నం చేసిండు. అంతెందుకు రాహుల్ గాంధీ కూడా రేవంత్ రెడ్డిని పూర్తి స్థాయిలో అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో నమ్మిండు. ఎందుకు నమ్మిండు అంటే రేవంత్ రెడ్డికి మాస్ ఫాలోయింగ్ ఉంది, కార్యకర్త లెవెల్ నుండి పైకి వచ్చినటువంటి వ్యక్తి, జెడ్పీ చైర్పర్సన్ నుండి జెడ్పీటీసీ నుండి పైకి వచ్చినటువంటి కీలకమైన వ్యక్తి. రేవంత్ రెడ్డిని తెలంగాణ ప్రజలు విస్మరిస్తారు, తెలంగాణ ప్రజలు నమ్ముతారు రేవంత్ రెడ్డిని. ఇంకోటి revanth reddy కలమషం లేనటువంటి మనిషి, అనేక కోణాలలో ముందుకొచ్చిండు, పోరాటానికి కూడా రెడీ అయిండు, జైలుకు పోయిండు, అనేక విధాలుగా revanth reddy ఇబ్బంది పడ్డాడు, రాజకీయ పార్టీ కోసం కాంగ్రెస్ పార్టీ కోసం అనేక విధాలుగా పోరాటం చేసినటువంటి వ్యక్తి.
revanth reddy. కాబట్టి ఇదే రేవంత్ రెడ్డికి పీసీసీ పదవి ఇస్తే బాగుంటుందనే ఆలోచనతోటి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి పీసీసీ ఇచ్చే ప్రయత్నం చేసిండు. ఈ పీసీసీ పదవి కోసం కూడా అనేక మంది అనేక రకాలుగా మాట్లాడిరు. రేవంత్ రెడ్డి టీడీపీ నుండి వచ్చిండు, రేవంత్ రెడ్డి ఇంకో పార్టీ నుండి వచ్చిండు, ఎట్లా పీసీసీ ఇస్తారు, ఇది కరెక్ట్ కాదు కదా, రేవంత్ రెడ్డి ఏమైనా సీనియర్ నాయకుడా, రేవంత్ రెడ్డికి ఏ విధంగా ఇస్తారంటే పీసీసీ మాకు కదా రావాల్సిందని ఓవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానివ్వండి, అనేకమైనటువంటి వ్యక్తులు రేవంత్ రెడ్డి పైన ఆరోపణలు కూడా చేశారు. రేవంత్ రెడ్డిని తిట్టే ప్రయత్నం చేశారు, రేవంత్ రెడ్డిని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేశారు. కానీ ఎక్కడ కూడా revanth reddy తలొగ్గలేదు, revanth reddy ఎక్కడ కూడా భయపడేటటువంటి ప్రయత్నం చేయలేదు. తన వంతు తను కృషి చేసిండు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 60 సీట్లకు పైగా కాంగ్రెస్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పాగా వేసింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుర్చీలో ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్నాడు, కానీ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి పీసీసీ పదవికి మాత్రం రాజీనామా చేయాల్సినటువంటి సమయం వచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి పీసీసీ పదవికి రాజీనామా చేస్తే ఆ పీసీసీ పదవి కోసం దాదాపు అనేక మంది వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ లీడర్లు, కొంతమంది జూనియర్లు కూడా ఉన్నారు అనుకోండి, సీనియర్ లీడర్లు అందరికీ కూడా అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. ఈ పీసీసీ పదవి కోసం అనేక మంది పోట్లాడుతూ ఉన్నారు, అనేక మంది అనేక విధాలుగా రేవంత్ రెడ్డిని కూడా అడుగుతూ ఉన్నారట, నాకు కావాలి నాకు కావాలని చెప్పి. కానీ రేవంత్ రెడ్డి చేతిలో పీసీసీ పదవి అనేటటువంటి పగ్గం లేదు. ఈ పీసీసీ పగ్గం చాలా క్లియర్గా సోనియా గాంధీ చేతిలో ఉంటుంది, లేకపోతే రాహుల్ గాంధీ చేతిలో ఉంటుంది, లేకపోతే మల్లికార్జున ఖర్గే చేతిలో ఉంటుంది. మల్లికార్జున ఖర్గే లేకపోతే మళ్ళీ ప్రియాంక గాంధీకి సంబంధించినటువంటి చేతిలో ఈ పీసీసీ పదవి ఉండేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఒకవేళ సీఎం పదవిలో రేవంత్ రెడ్డి ఫెయిల్ అయినా కూడా పీసీసీ పదవిలో మాత్రం ఖచ్చితంగా స్ట్రాంగ్ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్కి పీసీసీ అనేటటువంటి పదవి చాలా కీలకమైన ఇన్ఛార్జ్ అనేటటువంటి పదవి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ 110% తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్గా ఉన్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కానివ్వండి. కాబట్టి సో ఖచ్చితంగా ఇక్కడ స్ట్రాంగ్ ఉండాల్సినటువంటి బాధ్యత పీసీసీ పైన ఉంటుంది. సో రాహుల్ గాంధీ ఎందుకు రేవంత్ రెడ్డి పైన అనేక విధాలుగా హోప్స్ పెట్టుకున్నాడు అనేది మీకు చెప్తా స్టిల్ now. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పీసీసీ పదవికి రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంటుండే. కానీ రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి సీఎం పదవి అయిన తర్వాత దాదాపు 5-6 మంత్స్ దాకా రేవంత్ రెడ్డినే పీసీసీగా ఎందుకు కొనసాగించే ప్రయత్నం చేసిందంటే దాని వెనకాల భయంకరమైనటువంటి రహస్యం ఉంది. ఆ రహస్యం ఏంటంటే అసెంబ్లీ ఎన్నికలలో రేవంత్ రెడ్డి కిందపడి మీదపడి అనేక పోరాటం చేసి దాదాపు 62-63 సీట్లు తీసుకొచ్చిండు. అనేక కోణాలలో కాంగ్రెస్ పార్టీని జాకిపెట్టి పైకి లేపే ప్రయత్నం చేసిండు. అన్ని నియోజకవర్గాలలో భారీ బహిరంగ సభలు, అసలు ఊహించలేనటువంటి సభలు పెట్టిండు రేవంత్ రెడ్డి. మీరు చూడండి ఎంతమంది వచ్చిరో జనాలు, ఊహించనటువంటి సభలు ఇవన్నీ, ఎక్కడ పడితే అక్కడ.
ఓన్లీ ఆయనకు సంబంధించిన కొడంగల్ నియోజకవర్గంలో కాదు, జయశంకర్ భూపాలపల్లి కానివ్వండి, లేకపోతే భువనగిరి కానివ్వండి, మహబూబ్ నగర్ కానివ్వండి, మహబూబాద్ కానివ్వండి, గజ్వేల్ కానివ్వండి, ఆదిలాబాద్ కానివ్వండి, ఏజెన్సీ ప్రాంతాలలో చిన్న చిన్న గూడాలలో పల్లెటూరులో కూడా ఆయన భారీ బహిరంగ సభలు పెట్టినటువంటి ఆ దాఖలాలు మనం చూస్తాం. అనేక మంది జనం, లక్షలాది మంది జనం రేవంత్ రెడ్డి పీసీసీకి ఉన్నప్పుడు వచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. కాళ్లకు గజ్జలు కట్టుకొని తిరిగే విధంగా తిరిగిండు రేవంత్ రెడ్డి. పూర్తి స్థాయిలో జనాలలో ఒక కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి ఒక బలమైనటువంటి గుర్తు, చేయి గుర్తుని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు, తెరపైకి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేసిండు రేవంత్ రెడ్డి. కాబట్టి సో రాహుల్ గాంధీ కూడా రేవంత్ రెడ్డిని పూర్తి స్థాయిలో నమ్మిండు. అదేంది నమ్మకం అంటే అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి రేవంత్ రెడ్డి, సో ఈ ఎంపీ ఎన్నికలలో దాదాపు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 10 నుండి 12 సీట్లు టార్గెట్ పెట్టుకున్నారు. ఈ 10-12 సీట్లు రాకపోతుందా? మళ్ళీ ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి పీసీసీ పదవిని కనుక ఒకవేళ రాజీనామా చేస్తే మళ్ళీ కొత్త పీసీసీ వస్తే దీంట్లో ఈ ఎంపీకి సంబంధించినటువంటి ఎన్నికలలో కొత్త పీసీ నిర్ణయాలు డిఫరెంట్గా ఉంటాయి. సో కొత్త పీసీ ఏమైనా అటు ఇటు అవుతాడేమో, మళ్ళీ రేవంత్ రెడ్డికి ఆ పీసీసీకి ఏమైనా పంచాయతీ అవుతుందేమో, ఎందుకంటే పీసీసీ అంటే రాష్ట్రానికి సంబంధించిన ఒక అధ్యక్ష పదవి. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కాంగ్రెస్లో చాలా డిఫరెంట్ ఉంటుంది, అధ్యక్ష పదవి ఒకళ్ళకి, ముఖ్యమంత్రి ఒకళ్ళకి, వీళ్ళు చాలా డిఫరెంట్ కోణాలలో ఉంటాయి. ముఖ్యమంత్రి ఆదేశాలు ఆయన మొత్తం రాష్ట్రాన్ని చూసుకునేటటువంటి కార్యక్రమం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలు మాత్రం ఇన్ఛార్జ్కి, రాష్ట్ర ఇన్ఛార్జ్కి, పీసీసీకి పూర్తి స్థాయిలో పగ్గం ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాహుల్ గాంధీ ఆలోచన చేసిండు, ఇంకా ఎంపీ ఎన్నికలు అయిపోయే వరకు రేవంత్ రెడ్డి చేతిలోనే పీసీసీ పదవి ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అసెంబ్లీలో గెలిపించిండు, ఇప్పుడు ఎంపీకి సంబంధించిన విషయంలో కూడా రేవంత్ రెడ్డి దాదాపు 10 నుండి 12 స్థానాలు టార్గెట్ పెట్టుకున్నాడు. రాహుల్ గాంధీ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి పైన చేతులు ఎత్తేసిండు. సో రేవంత్ రెడ్డినే పూర్తి స్థాయిలో ఎంపీకి సంబంధించిన ఎన్నికలలో 10 నుండి 12 సీట్లు మీరే రాబట్టాలి, మీరే అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో తిరగండి, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో తిరగండి, ఖచ్చితంగా 10 నుండి 12 రావాల్సిందే, మీకు ఆ బాధ్యతలు అప్పగిస్తున్నా అంటూ కూడా రాహుల్ గాంధీ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి పైన చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. ఒకవేళ రేవంత్ రెడ్డి కనుక ఎంపీకి సంబంధించినటువంటి ఈ ఎన్నికలలో ఈ 17 పార్లమెంట్ నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీకి అట్లీస్ట్ 8, 9, 10 ఈ 3 సంఖ్యలలో ఏది రాకపోయినా కూడా, ఒకవేళ 7 వచ్చినా, 6 వచ్చినా, 5 వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పైన అనేక వ్యక్తులు అనేక విధాలుగా కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. రేవంత్ రెడ్డిని మిస్మనైజ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు, రేవంత్ రెడ్డిని మిస్లీడింగ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. రాహుల్ గాంధీ రేపటి రోజు ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి కనుక ఈ ఎన్నికలలో, ఎంపీ ఎన్నికలలో, ఏదైతే లోక్సభ ఎన్నికలలో ఒక 7 వచ్చినా కూడా రాహుల్ గాంధీ మీటింగ్ పెట్టి మరి అడుగుతాడు, రేవంత్ రెడ్డిని పిలిపిస్తాడు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను పిలిపించి మాట్లాడతాడు. అసలు ఏమైంది, ఎందుకు ఓడిపోయింది, ఎందుకు 7 స్థానాలు వచ్చినాయి, మనం 10 టార్గెట్ పెట్టుకున్నాం ఏమైందని చెప్తే సింపుల్గా ఈ ఎమ్మెల్యేలు ఏమంటారు, రేవంత్ రెడ్డి అంటే గిట్టనటువంటి వాళ్ళు, రేవంత్ రెడ్డి అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు, వాళ్ళు చెప్పేటటువంటి ముచ్చట సింపుల్ ఏంది, సార్ మేము చెప్పినాం, మనం గిట్ల కాదు గిట్ల పోతే బాగుంటుంది, మనం ముళ్ళబాటలో పోతున్నాం, కొత్త రోడ్డు వేసినాం తార్ రోడ్డు, ఆ తార్ రోడ్డు పోదామన్నాం, revanth reddy రాలేదు, ముళ్ళబాటలోనే పోయిండు, మమ్మల్ని కలుపుకొని ముందుకు పోలేదు, మా మాటలు పట్టించుకోలేదు, మమ్మల్ని డేకలేదు సార్, ఆయన ఇష్టమున్నట్టు వ్యవహరించిండు కాబట్టి ఈ రోజు మనకు 7, 8 వచ్చినాయి సార్. అదే మేము చెప్పినట్టుంటే మమ్మల్ని కలుపుకొని ముందుకు పోతే ఎవరిని పట్టించుకోలేదు, ఒంటరి పోకట పోయిండు, మమ్మల్ని అందరినీ కలుపుకొని ముందుకు పోతే కనుక ఖచ్చితంగా 10 నుండి 12 సీట్లు వస్తుండే సార్ అని చెప్పి సింపుల్గా revanth reddy పైన కొంతమంది గిట్టనటువంటి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీలో revanth reddy అంటే ఎవరికి ఇష్టం లేదో మనందరికీ తెలుసు, ప్రత్యేకంగా మనం పేర్లు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు సింపుల్గా revanth reddy పైన కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఇవన్నీ పంచాయతీలు ఎందుకు అనేటటువంటి నేపథ్యంలో revanth reddy కూడా తన పీసీసీ పదవికి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సో ఓవైపు సోనియా గాంధీ కూడా పీసీసీ ఎవరుంటే బాగుంటుంది తెలంగాణ రాష్ట్రంలో, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ చేయి జారకుండా మళ్ళీ వచ్చేటటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి, మళ్ళీ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో ఫామ్ చేస్తాము. అనేక కోణాలలో ఓవైపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కాంగ్రెస్ పోయినటువంటి నేపథ్యంలో దాదాపు 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ రాలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ఫామ్ అయింది కాబట్టి సోనియా గాంధీ కూడా ఉంటుంది కదా, కాంగ్రెస్ అనేది తెలంగాణలో ఖచ్చితంగా మళ్ళీ రావాలి, బలంగా ఉండాలి కాంగ్రెస్ పార్టీ, మనమే అక్కడ మొత్తం రూల్ చేయాలనేటటువంటి నేపథ్యం సోనియా గాంధీ కూడా ఉంటుంది కదా. కాబట్టి సోనియా గాంధీ మళ్ళీ వచ్చేటటువంటి అసెంబ్లీ ఎన్నికలలో ఖచ్చితంగా 2024 లేకపోతే 2000 సంబంధించినటువంటి మళ్ళీ వచ్చేటటువంటి ఎన్నికలు 2028కి సంబంధించినటువంటి ఎన్నికలు కానివ్వండి, పూర్తి స్థాయిలో మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా ఇక్కడ పీసీసీ పదవి కీలకమైనటువంటి వ్యక్తులకు ఇవ్వాలి. పీసీసీకి ఎవరైతే రాష్ట్ర అధ్యక్ష పదవిలో ఉంటారో వాళ్ళని తెలంగాణ ప్రజలు నమ్మాలి, యూత్ ఫాలోయింగ్ ఎక్కువ ఉండాలి, మామూలు యూత్ ఫాలోయింగ్ ఉండొద్దు, revanth reddy కంటే పీక్స్లో యూత్ ఫాలోయింగ్ ఉండాలి, వాళ్ళకి ఇవ్వాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ దేవులాడుతూ ఉంటే దేవులాడుతూ ఉంటే అట్లా దొరికేటటువంటి పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఇంకో కోణంలో కూడా ఆలోచన చేస్తున్నారు. ఒకవేళ revanth reddy ముఖ్యమంత్రిగా ఉన్నాడు, revanth reddy ఆల్రెడీ అనే సీఎం ఉన్నటువంటి నేపథ్యంలో వేరే వాళ్ళకి పీసీసీ పదవి కనుక ఇస్తే వీళ్ళిద్దరి మధ్యలో క్లాషెస్ వస్తే తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు ఏమైనా దెబ్బతింటదేమో, ఏమైనా కాంగ్రెస్ పార్టీ మిస్లీడ్ అవుతుందేమో, ఇబ్బంది పడుతుందేమో అనే కోణాలలో కూడా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి సో revanth reddy పీసీసీ ఉంచుదామా లేకపోతే తీసేద్దామా, కొత్త వాళ్ళకి ఇద్దామా అనేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నారు. కానీ పీసీసీ పదవికి సంబంధించిన విషయంలో మాత్రం ఇక్కడ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో హై టెన్షన్ వాతావరణం ఉంది. నాకు పీసీసీ పదవి అంటే నాకు పీసీసీ పదవి అనేటటువంటి కోణాలలో వాళ్ళు కొంత ఆలోచన చేస్తూ ఉన్నారు, తర్జన భర్జన అవుతున్నటువంటి పరిస్థితి. కానీ అధిష్టానం మాత్రం పూర్తి స్థాయిలో ఆలోచన చేస్తూ ఉంది, revanth reddy కాకుండా పీసీసీ పదవి ఎవరికి ఇవ్వాలి అంటూ కూడా చాలా క్లియర్గా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఎలాంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తెరపైకి తీసుకొస్తున్నది కూడా చూడాల్సినటువంటి అవసరం పూర్తి స్థాయిలో ఉంటుంది.